Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను మంగళవారము 2వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి నైట్ స్టాక్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం friends. Only night stock information మాత్రమే. ఈ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు ఎలా వెళ్ళింది, పెరిగాయా ధరలు, తగ్గాయా, మార్కెట్ ఫాస్ట్గా వెళ్ళిందా లేదా స్లోగా వెళ్ళిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక చాలా అంటే చాలా ఫాస్ట్గానే జరిగింది. రేటు కూడా పెరిగింది నిన్నటి మీద. ఈరోజు వచ్చిందను 850 రూపాయలు టాప్ ధర అయితే పోయింది గుర్రంకొండ మార్కెట్. 20 కిలో 25 కిలోల బాక్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కూడా మొలకల చెరువు మార్కెట్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా పోయింది నిన్నటి మీద. నిన్న స్టాక్ చాలా వరకు అయితే తక్కువ వచ్చింది. ఈరోజు కొంచెం స్టాక్ ఎక్కువగా వచ్చినా కూడా ధరలు అనేది నిన్నటి మీద ఏం తగ్గలేదు ఫ్రెండ్స్. మార్కెట్ అనేది ఫాస్ట్గానే జరిగిందనమాట. ఇక్కడ వచ్చిందను 22 కిలోలు 20 కిలోలు అయితే ఉంటుంది మొలకల చెరువు మార్కెట్. ధర చూసుకుంటే కనుక 860 రూపాయలు టాప్ ధర పడింది. మన వీడియో ఇంకా అలాగే కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి చూసుకుంటే కనుక దిగుమతి అయితే కనుక ఈరోజు నిన్నటి మీద కొంచెం పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. లేదు నైట్ వచ్చిన స్టాక్ అయినా లేకపోతే తెల్లారితో కూడా ఏమైనా వస్తుందా అనేది ఈ వీడియోలో చూద్దాం. తెల్లారితో మరొక వీడియోలో చూద్దాం. మన వీడియో నచ్చితే.